నిజంగా ఈ సేవకులు క్షేమం కొరకు లేదంటే బలం కొరకు మరి తల్లిగారు ఆ వయసులో ఎంతో అనుభూతితో ప్రార్థన చేసిన ప్రార్థన. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సంఘం ఉంటుంది, ప్రతి ఒక్కరికి విశ్వాసం ఉంటుంది. కానీ సేవకుడికి ఆరోగ్యం పట్ల, సేవకుడి కుటుంబం పట్ల, సేవకుడు ఆరోగ్య పరిస్థితుల పట్ల భారం కలిగి మా సేవకుడిని ఇంకా బహుబలంగా వాడుకో ప్రభువా అని ప్రార్థన చేసేవాళ్ళు చాలా మంది తక్కువ. మరి సుందరరావు గారు అలా ఉన్నారంటే వారి సంఘంలో వారి యొక్క విశ్వాసం చేస్తున్న ప్రార్థనే నేను నమ్ముతూ ఉన్నాను. ఎందుకంటే వారు హృదయంలో లేదంటే ఎన్నో గాయాలు ఉన్నాయి, వారి కుటుంబంలో ఎన్నో గాయాలు కలిగి వరుసనే వరుసనే సంవత్సరం తరబడి సంవత్సరం వారి ఇంట్లో మరణాలు సంభవించాయి. అయినా కానీ ఈ రోజుని ఇంకా బహుబలంగా వాడబడుతూ మనకి స్ఫూర్తిదాయకంగా మాదిరికరంగా ఉండి వాక్యాన్ని బోధిస్తున్నారంటే ఈ విషయంలో మరి దేవుడు నిజంగా వారిని బహుబలంగా నిలబెట్టుకుని వాడుకుంటున్నారని నేను మనవి చేస్తున్నాను. మరి సుధాకర్ మాయ గారు మాట అన్నారు, సుందరరావు పాస్టర్ గారు తిడతారు నన్ను. ఆయన తిట్టరండి, తిట్టరైనా ఆయన మాటే అలా ఉంటుంది, ఆయన నవ్వు ఆ మాట తిట్లో ఉంటది. కానీ ఆయన ఎవరు కూడా ఆయన తిట్టి మనిషి కూడా కాదు. హల్లెలూయా. నన్ను అయితే ఎటకారం ఆడతాడు. నాకు చిన్నప్పటి నుంచి ఆ బ్రాందీ సభలో పనిచేస్తున్నప్పటి నుంచి కూడా నన్ను గిల్లుతుండేవాడు, ఎటకారం ఆడుతుండేవాడు. ఇప్పటికీ ఆ ఎటకారం మారలేదు. సేవ కూడా అయినా సరే కానీ ఏంటి చేసేస్తే నువ్వు చేసేస్తున్నారు ఎందుకు ప్రార్థన, అయ్యగారు వస్తున్నారు లేదంటే. అలాగా మరి చాలా మరి ఆత్మీయులు, చాలా కలివిడి మనిషి. వాస్తవం చెప్పాలంటే మాకు ఇంటి పక్కన ఉండి చిన్నప్పటి నుంచి మమ్మల్ని ఎంతగానో ఆయన చూసి ఈ రోజు నీ స్థితిలో ఉన్నామంటే మరి దేవుడు ఎంతగానో మా హృదయాల్లో ఆయన చేస్తున్న కార్యాలని సుందరరావు గారు దగ్గర నుంచి వస్తున్నారు. వారి మిస్సెస్ని కూడా దేవుడు బహు బలంగా, వారి బిడ్డలను కూడా బహుబలంగా వాడుకుంటున్నాడు అనేక చోట్ల. ఈ సమయంలో నేను చెప్పాలంటే రామయ్య గారి కోసం నాకు చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడే ఆడుకుంటున్న వాళ్ళం. ఈ నేరేడు చెట్టు లేదంటే ఈ పాక ఇవన్నీ కూడా వాతావరణం ఇప్పుడు మొత్తం మారిపోయింది. కానీ వాతావరణం అంతా కూడా ఒక ఇంచుమించు 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతే మరి ఇందాక మా అయ్యగారిని అడిగాను, మా అయ్యగారు వాళ్ళ భర్త పేరు ఏం పేరు అనేసి అడిగితే చెప్పాడు, నోకయ్య గారు అనేసి చెప్పాడు. నోకయ్య గారు చివరి దినాల్లో మరి ఆవిడకి ఒక కాలు కొంచెం అవుతూ అవుతాంతో ఉన్న చెయ్యి కూడా సహకరించకపోయినా ఒక చంటి పిల్లలో చూసిందండి నోకయ్య గారిని. స్నానం చేసిన దగ్గర నుంచి కూడా రోడ్డు మీద ఆయన గాయాలతో కూడా ఇక్కడే ఉండేవాడు. ఇక్కడే ఆయనకి ఇంకెలా చివరి స్టేజ్కి ఎలా అయిపోయాడంటే అప్పుడే పుట్టిన పిల్లడు ఎలా ఉంటాడో అలా అయిపోయాడు నోకయ్య గారు. కానీ ఏ రోజున కూడా భర్తను బట్టి చేదరించుకోలేదు. ఆ వయసులో ఆవిడ చేసిన సేవ ప్రతిఫలంగా మరి నోకయ్య గారి కంటే ఎక్కువ సంవత్సరాలు ఈ భూమి మీద ఆవిడ జీవించింది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజుని చిన్న నీరసం వస్తే ఆ భర్తను పక్కకు తోసేస్తున్నారు. మొన్న కరోనా వచ్చిన టైంలో వాళ్ళ ఆవిడకి కరోనా వచ్చిందని ఇంట్లో తాళం వేసేసి ఆ పెద్ద కర్ర కట్టి, మనం డోకు కడతాం కదా కొబ్బరికాయలకి లేదంటే మామిడికాయలకి, అటువంటి డోకు కట్టేసి వదిలేసేవాడండి ఆహారం.
మొత్తం నాకు కానీ అంటుపోద్దామని చెప్పేసి ఆవిడ తగ్గిపోయింది, ఈవిడికి అంటిపోయింది, ఈయనకి అంటిపోయింది. ఈయన దూరంగా డోకేసి అట్టుకున్నా కానీ ఈయన ఎలా వచ్చేసిందో ఈయన కూడా వచ్చేసింది. ఈయన దాంతోపాటు హార్ట్ స్ట్రోక్ కూడా వచ్చేసింది. అంటే భార్యని దూరంగా వెళ్ళిపోయాడు, ఏంటి కరోనా వచ్చిందని. చివరికి ఈయన కూడా కరోనా వచ్చేసింది. అంటే ఏం చెప్తున్నానంటే చూడండి, ఆ వయసులో ఆరోగ్యం సహకరించకపోయినా, ఆర్థిక పరిస్థితులు సహకరించకపోయినా, ఒంట్లో బలం లేకపోయినా, జ్ఞానం లేకపోయినా తన భర్తను ఏ నాడు కూడా ఎప్పుడు కూడా మరి దూరం పెట్టలేదు. చనిపోయే వరకు కూడా ఆయన అంటి పెట్టుకుందని నేను చెప్పగలుగుతాను ధైర్యంగా. నేను చూశాను కళ్ళారా. హల్లెలూయా. వాక్యంలో ఒక మాట చెప్పి నేను ముగిస్తానండి. ఎందుకంటే ఎక్కువ మంది సేవకులైనప్పుడు వాక్యానికి సరైన సమయం దొరకట్లేదని మేము బాధపడుతూ ఆలోచించుకుంటున్నాం. కార్యక్రమాలకు మానేయాలా, వెళ్ళాలా వద్దా? ఎందుకంటే ఒకరే చెప్పాలి వాక్యం, అది కూడా సుదీర్ఘం చెప్పాలి. కానీ ఏదో ఒక ముక్కలాటలాగా అయిపోయింది. 5 నిమిషాలు 5 నిమిషాలు 5 నిమిషాలు తీసుకుంటున్నట్టు అయిపోయింది. తప్పట్లేదు పరిస్థితి. ఈసారి నుంచి మరి సుందరరావు గారైనా మరి ఈ కార్యక్రమాల్లో ఒక ఫుల్ టైమ్గా ఒక అరగంట సేపు వాక్యానికి ఒకరికి ఇచ్చేస్తే బాగుంటుందని నేను మరి చెప్తున్నాను. ఒకవేళ ఎవరికి ఇవ్వకపోయినా ఆయన చెప్పేసినా పర్వాలేదు, లేదంటే మిగతా సేవకులు కూడా ఇది గమనించాలని మనం చేస్తున్నాం. చూడండి, ఇందాక చదివించారు. 1వ తెస్సలోనికి రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడుకుంటూ నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. చూడండి ఈ మాట, మీకు తెలియబడుట మాకు ఇష్టం లేదు అంటున్నాడా? తెలియకుండా మాకు ఇష్టం లేదు అంటున్నాడా? తెలియబడుట అంటే ఏంటి?